Bengaluru rave party ఘటన ఇప్పుడు టాలీవుడ్ ను కుదిపేస్తుంది. తెలుగు రాష్ట్రాల నుంచి 100కు పైగా మెంబర్స్ ఆ పార్టీలో పాల్గొన్నారని సమాచారం. వీరందరూ ఇప్పుడు బెంగళూరు పోలీసుల అదుపులో ఉన్నట్లు తెలుస్తుంది. ఈ లిస్టులో చాలా మంది పేర్లు బయటకు వస్తున్నాయి. కన్నడ మీడియా సమాచారం ప్రకారం నటి హేమ కూడా అందులో ఉన్నారని సమాచారం.
ಅವ್ರನ್ನ ಜನರನ್ನ ಕರೆಸಿ ಒಂದು ಪಾರ್ಟಿಯಲ್ಲಿ ಭಾಗಿಯಾಗಲು ವ್ಯವಸ್ಥೆ ಕೂಡ ಮಾಡಿದ್ರು ಅನ್ನುವಂತ ಮಾಹಿತಿ ಕೂಡ ಸಿಗ್ತಾ ಇದೆ.
ಆಗಿರ್ಬೋದು, ಆಡಿ ಆಗಿರ್ಬೋದು, ಬೆಂಜ್ 002 ಲಾಸ್ಟ್
ವೀಕ್ಷಣೆ ಮಾಡ್ತಾ ಇರ್ಬೋದು. ಆ ಒಂದು ರೈಡ್ ನ ನಂತರ ಅವ್ರನ್ನ ಕರ್ತರ್ತಾರುವಂತದ್ದು ರಾತ್ರಿ ತಡರಾತ್ರಿಯಲ್ಲಿ ಈ ಒಂದು
ಅವರು ಕಾರ್ನಲ್ಲಿ ಮಾದಕ ವಸ್ತುಗಳನ್ನ ಇಟ್ಟಿರುವಂತ ಶಂಕೆ ಹಿನ್ನೆಲೆಯಲ್ಲಿ ಸದ್ಯ ಇಲ್ಲಿ ಪ್ರಮುಖವಾಗಿ ಸಿಸಿಬಿ ಅಧಿಕಾರಿಗಳು ಡಾಗ್ ಸ್ಕ್ವಾಡ್ನ ಸಮ್ಮುಖದಲ್ಲಿ ಪಾರ್ಟಿಯಲ್ಲಿ ಭಾಗಿಯಾಗಿದ್ದವರನ್ನ ಕರ್ತಂದು ಅವರನ್ನ ಹೇಳಿಕೆ
అయితే బెంగళూరు శివార్లో నిర్వహించిన రేవ్ పార్టీతో తనకు ఎలాంటి సంబంధం లేదని సినీ నటి హేమ ఇప్పటికే స్పష్టం చేశారు. తాను ఎక్కడకు వెళ్ళలేదని, హైదరాబాద్లోనే ఉన్నానంటూ ఓ వీడియోను కూడా రిలీజ్ చేశారు. అయితే ఇక్కడ ఫామ్ హౌస్ ఎంజాయ్ చేస్తున్నానని చెప్పారు. తనపై వస్తున్న వార్తలను నమ్మవద్దని, అవి ఫేక్ న్యూస్ అని చెప్పారు. అక్కడ ఎవరు ఉన్నారో తనకు తెలియదన్నారు హేమ. దయచేసి మీడియాలో తనపై వచ్చే వార్తలను నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు. కాగా తాము అరెస్టు వారిలో హేమ కూడా ఉన్నారంటూ బెంగళూరు పోలీసులు ఫోటో విడుదల చేశారు. పోలీసులు విడుదల చేసిన ఫోటోలో తాను విడుదల చేసిన వీడియోలో ఒకే డ్రెస్లో కనిపించడం చర్చనీయాంశంగా మారింది.
నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు. Okay, thank you.
ಏನಿದೆ ಅನ್ನುವಂತ ಒಂದು ಪರಿಶೀಲನೆ ಕೂಡ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ.
ಕಾರನ್ನ ತಪಾಸಣೆ ಮಾಡುವಂತ ಕೆಲಸವನ್ನು ಮಾಡ್ತಾರೆ.
ಆರೋಪಿಗಳನ್ನ ಕರೆದುಕೊಂಡು ಬಂದು ಕಾರ್ನಲ್ಲಿ
ಅಧಿಕಾರಿಗಳು ಲೈವ್ ವಿಜುವಲ್ಸ್ ನೋಡ್ಬೋದು.
ಇರು ಇರು, ಇಲ್ಲ ಇರು, ನಿಂತ್ಕೊ ನಿಂತ್ಕೊ.
ಅಧಿಕಾರಿಗಳು ಡಾಗ್ ಸ್ಕ್ವಾಡ್ನ ಸಮ್ಮುಖವಾಗಿ
ನಮ್ಮವ್ರು ಮಾಡ್ಕೊಳ್ರಪ್ಪ.
మరోవైపు rave party నటుడు శ్రీకాంత్ కూడా ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. దీంతో బెంగళూరు శివారు ప్రాంతంలో నిర్వహించిన రేవ్ పార్టీతో తనకు ఎలాంటి సంబంధం లేదని, తాను అసలు ఏ పార్టీలకు వెళ్ళడని స్పష్టం చేశారు శ్రీకాంత్. ఈ విషయంపై ఆయన వివరణ ఇస్తూ వీడియోను కూడా విడుదల చేశారు. తాను హైదరాబాద్లోని తన ఇంట్లోనే ఉన్నారన్నారు. తాను బెంగళూరు రేవ్ పార్టీకి నేను వెళ్ళినట్లు కొన్ని వార్తలు చూశానని, అది పూర్తిగా అవాస్తవమని అన్నారు. రేవ్ పార్టీలకు పబ్లిక్ వెళ్లే వ్యక్తిని కాదంటూ శ్రీకాంత్ క్లారిటీ ఇచ్చారు.
ಅವ್ರನ್ನ ಜನರನ್ನ.
సో నేను విన్నాను పొద్దున్నుంచి నాకు ఫోన్లు రావడం జరిగింది. నేను కూడా వీడియో క్లిప్ చూశాను. మన మీడియా మిత్రులు చాలామంది నన్ను అడిగి క్లారిఫై చేసుకున్నారు. వాళ్ళ దాంట్లో రాలేదు నాకు తెలిసి. చాలా అట్లా శ్రీకాంత్ ఇలా బెంగళూరులో రేవ్ పార్టీకి వెళ్ళాడు, హేమ వెళ్ళింది, ఈ టైప్లో ఏవో వచ్చినాయి. లేదా నాకు నవ్వు వచ్చింది, ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకున్నాం. ఇదేంటిది, మొన్న ఏమో విడాకులు ఇచ్చి పిచ్చేశారు నా భార్యతో, ఈరోజేమో రేవ్ పార్టీలకి వెళ్ళాడు అని వచ్చేసి. కానీ ఒకటి వాళ్ళు కొంచెం తొందరపడ్డంలో ఇది లేదనిపించింది. ఎందుకంటే వాడెవడో అతను ఎవరో కానీ కొంచెం నాలాగా ఉన్నాడు వాడు. కొంచెం ఇలా కప్పుకొని అది గెడ్డం గెడ్డం ఉంది, బట్ ఇప్పుడు గెడ్డం నాకు లేదు అని, బట్ గెడ్డంతో నేను షాక్ అయ్యాను, ఇదేంటిది నాలాగా ఉన్నాడు ఏంటి అని నేనే షాక్ అయ్యాను. సో దయచేసి ఎవరు నమ్మొద్దు, ఎందుకంటే రేవ్ పార్టీలకి వెళ్ళే కల్చర్ కాదు, పబ్ కల్చర్ మనిషిని కాదు నేను. ఒక్కోసారి బర్త్డే పార్టీలకి వెళ్తాము, ఒకవేళ తెలియకుండా ఏదన్నా వెళ్ళినా ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వచ్చేస్తాను తప్పితే అటువంటి ఏమీ లేదు. rave party ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. సో దయచేసి ఎవ్వరూ ఈ విషయాన్ని నమ్మొద్దు. హ్యాపీగా నేను హైదరాబాద్.
అయితే ఆ వీడియోలో కనిపించే వ్యక్తుల పోలికలను బట్టి కొంతమంది జానీ మాస్టర్ అని, ఇంకొంతమంది హీరో శ్రీకాంత్ అని వార్తలు రాస్తున్నారు. ఇలా తన పేరు వార్తలకి రావడంతో వెంటనే శ్రీకాంత్ స్పందించారు. ఇంట్లోనే ఉన్నానంటూ ఇంటి వీడియోను కూడా చూపించాడు. తాను హైదరాబాద్లోనే ఉన్నానని, బెంగళూరు రేవ్ పార్టీకి వెళ్ళలేదని చూపిస్తున్నారు. ఇది నా ఇల్లే అంటూ ఫుల్ క్లారిటీ ఇచ్చేశాడు.
ಸದ್ಯ ಇಲ್ಲಿ ಪ್ರಮುಖವಾಗಿ ಸಿಸಿಬಿ ಅಧಿಕಾರಿಗಳು ಡಾಗ್ ಸ್ಕ್ವಾಡ್ನ ಸಮ್ಮುಖದಲ್ಲಿ ಪಾರ್ಟಿಯಲ್ಲಿ ಭಾಗಿಯಾಗಿದ್ದವರನ್ನ ಕರ್ತಂದು ಅವರನ್ನ ಹೇಳಿಕೆ ಪಡೆಯುವಂತ ಕೆಲಸವನ್ನು, ಜೊತೆಗೆ ಪಾರ್ಟಿಯಲ್ಲಿ ಭಾಗಿಯಾಗಿದ್ದಂತವ್ರು ಯಾವ ರೀತಿಯಾಗಿ.
ఇక రేవ్ పార్టీలో ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి పేరుతో పాసున్న కారు లభ్యమవ్వడం కూడా రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. బెంగళూరు రేవ్ పార్టీపై ఏపీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ స్పందించారు. రేవ్ పార్టీలో గుర్తించిన కారుతో తనకు సంబంధం లేదని అన్నారు. అది తన కారు కాదన్నారు. కారు మీద ఏ స్టిక్కర్ ఉందో తాను చూడలేదన్నారు. తన పేరు మీద స్టిక్కర్ ఉందని వేరే వాళ్ళు ఫోన్ చేసి చెప్తేనే తనకు తెలిసిందని కాకాని అన్నారు. ఇక పార్టీలో పలు రకాల డ్రగ్స్ వాడినట్లు పోలీసులు గుర్తించారు. 17 గ్రాముల MDMA pills, cocaine స్వాధీనం చేసుకున్నారు. ఫామ్ హౌస్ పరిసరాల్లో జాగ్వార్, బెంచ్ సహా ఖరీదైన 15 ఖరీదు కార్లను జప్తు చేశారు పోలీసులు.